ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా భారీ శుభవార్త. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే యాభై శాతం సబ్సిడీతో మనకైతే ఐదు లక్షల లోన్ అనేది మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుంది. అయితే దీనికి ఎవరు అర్హులు? అందరికీ అయితే కాదు, కొంతమందికే. ఇక్కడైతే మన కొన్ని కులాల వాళ్ళకే, అలాగే దీంతో పాటుగా కొన్ని జిల్లాల వాళ్ళకే మనకైతే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఐదు లక్షల లోన్ అనేది ఇస్తున్నారు. ఈ ఐదు లక్షలలో రెండు లక్షల రూపాయలైతే ప్రభుత్వం అయితే సబ్సిడీ అనేది తీసివేస్తుంది. మీరు మాత్రం తిరిగి మూడు లక్షల రూపాయలు అనేది కట్టవలసి ఉంటుంది. ఈ మూడు లక్షలకు మీరు ఎలాంటి వడ్డీ అనేది కట్టాలా లేదా వడ్డీ లేకుండా ఉంటుందా అనే దాని గురించి దీనికి సంబంధించి పూర్తి వివరాలు తెలుసుకుందాము. అలాగే దీంతో పాటుగా ఈ లోన్కి ఎవరు అర్హులు, ఏ ఏ జిల్లాల వాళ్ళకు ఇస్తున్నారు, అన్ని జిల్లాల వాళ్లకు అయితే ఇవ్వటం లేదు. ఇక్కడ ప్రతి ఒక్క జిల్లా పేరైతే నేను చెప్తాను. దీనికి మనకు అర్హులు ఎవరు, ఈ లోన్ అనేది ఎవరికి చెందుతుంది, దీని గురించి కూడా ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలియజేస్తాను. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త కొత్త పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ చేయండి, చాలా కష్టపడి వీడియో చేస్తాం కదా, మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజింగ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి చెప్పగలుగుతాం. ఇక వివరాల్లోకి వెళ్తే ముందుగా వచ్చి ఈ లోన్స్ అనేది కొన్ని జిల్లాల వాళ్ళకు మాత్రమే ఇస్తున్నారు. ఆ జిల్లాల పేర్లేంటనేది నేను చదువుతాను వినండి. ఎక్కడ అప్లై చేసుకోవాలనే దాని గురించి కూడా క్లియర్గా చెప్తాను. జిల్లాల పేర్లు వచ్చేసి అనకాపల్లి, బాపట్ల, అల్లూరి సీతారామరాజు, అంబేద్కర్ కోనసీమ, ఈస్ట్ గోదావరి, ఏలూరు, గుంటూరు, కాకినాడ, కృష్ణా, పలనాడు, మాన్యం, శ్రీకాకుళం, విశాఖపట్నం, విజయనగరం, వెస్ట్ గోదావరి. నేను చెప్పాను కదా, ఈ జిల్లాల వాళ్లకు మాత్రమే లోన్స్ అయితే ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పింది. ఈ లోన్స్ అనేవి బీసీ స్వయం ఉపాధి లోన్స్ అన్నమాట. ఈ బీసీ స్వయం ఉపాధి అనేది ఎవరికి, ఎందు ఏ కులాల వాళ్ళకు ఇస్తారని కూడా చెప్తాను. అన్ని కులాల వాళ్ళకు కాదండి, కేవలం బీసీ ఈడబ్ల్యూఎస్ అంటే బీసీ కమ్మ, రెడ్డి, క్షత్రియ, ఆర్యవైశ్య, బ్రాహ్మణ, బీసీ వర్గాలకు చెందిన వాళ్ళకు మాత్రమే. అది మగవాళ్ళు కావచ్చు, ఆడవాళ్ళు కావచ్చు, ఎవరికైనా కూడా లోన్ అయితే ఇస్తామని చెప్తున్నారు. ఈ లోన్కు సంబంధించి సైట్ అనేది మనకు మార్చి పదవ తారీఖునే ఓపెన్ అయితే అవ్వటం జరిగింది.
ఈ లోన్ అనేది ఓబిఎంఎంఎస్ దీనికి సైట్ అనేది ఓబిఎంఎంఎస్ దీన్ని మనైతే ఫోన్లో కూడా డౌన్లోడ్ చేసుకొని మీరు అప్లై అనేది చేసుకోవచ్చు. లేకుంటే మీ సచివాలయాలకు వెళ్ళి మీరు స్వయంగా ఉపాధి లోన్స్ అనేవి చెప్తే వాళ్ళైతే అప్లై అనేది చేసుకోవచ్చు. అలా కూడా అది కూడా వద్దు అనుకుంటే మీ బంధువులతో అయినా లేదా నెట్ సెంటర్లకైనా వెళ్తే నెట్ సెంటర్లోకి వెళ్ళి ఓబిఎంఎంఎస్ బీసీ స్వయం ఉపాధి లోన్స్ అనేవి చెప్తే ఆ సైట్లోకి వెళ్ళి వాళ్ళైతే అప్లై అయితే చేస్తారు. ఈ లోన్ అనేది మనకు రావాలంటే ముఖ్యంగా కూడా ఏమేమి ఉండాలో చెప్తాను. అలాగే లోన్ రావటానికి మన దగ్గర ఏదైనా బిజినెస్ ఉండాలా లేదా కూడా ఇక్కడైతే చెప్తాను. ముందుగా వచ్చేసి ఈ లోన్కి అప్లై చేయాలంటే మీ దగ్గర రేషన్ కార్డు, ఆధార్ కార్డు తప్పనిసరిగా ఉండాలి. అంటే మన Aadhaar card xerox, ration card xerox అనేది ఉండాలి. క్యాస్ట్ సర్టిఫికేట్ ఖచ్చితంగా ఉండాలి. ఎందుకంటే మన అందరికీ కూడా అయితే ఈ లోన్స్ అనేవి ఇవ్వరు కదా, మామూలుగా ఇస్తే మాత్రం క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది అవసరం ఉండేది కాదు. కానీ ఇక్కడ ఓన్లీ బీసీ, ఈడబ్ల్యూఎస్ వీళ్ళకు మాత్రమే కా ఇస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా కూడా మనకు క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది ఉండాలి. నెక్స్ట్ వచ్చేసి ఎడ్యుకేషన్ సర్టిఫికేట్ ఖచ్చితంగా ఉండాలి. ఇంకా తర్వాత వచ్చేసి సదరం సర్టిఫికేట్. సదరం ఎందుకంటే ఎవరైనా వికలాంగులు ఉన్నట్లయితే అట్లాంటి వాళ్ళకు ఉపయోగపడుతుంది, అంటే వాళ్ళకు ఇంపార్టెంట్ అని తొందరగా ఇచ్చే అవకాశం అయితే ఉంటుంది. అందుకే సదరం సర్టిఫికేట్ ఉండాలి. ఇంకా డ్రైవింగ్ లైసెన్స్, మీరు ఏ పని అంటే మీరు చేసే పనిని బట్టి డ్రైవింగ్ లైసెన్స్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనకు ట్రైనింగ్ సర్టిఫికేట్. మీరు ఏదైనా బిజినెస్ చేస్తున్నట్లయితే ఆ బిజినెస్ పరంగా మీరు ఏదైనా ట్రైనింగ్ అయ్యి ఉంటే దానికి సంబంధించిన సర్టిఫికేట్ ఇవన్నీ కూడా ఉండాలి. అయితే దీనికి లోన్ అనేది ఐదు లక్షల రూపాయలు అయితే ఇస్తారు. ఈ ఐదు లక్షలు అయితే ఇస్తారు. దీంట్లో మీరు మూడు లక్షలు మాత్రమే కట్టవలసి ఉంటుంది. రెండు లక్షల రూపాయలు అనేది సబ్సిడీ అయితే తీసేస్తున్నారు. అయితే మీరు దీనికి ఎలాంటి వడ్డీ కూడా కట్టాల్సిన అవసరం లేదు. వడ్డీ కట్టని అవసరం లేదు. కానీ ఇక్కడ మీరు ఒక డేట్ అనేది లోన్ ఇచ్చేటప్పుడు ఒక డేట్ అనేది ఎంచుకోవాలి. ఆ తారీఖు లోపల మీరు కడితే ఖచ్చితంగా కూడా, ఒకవేళ మీరు కడితే ఓకే, కట్టకుండా మిస్ అయితే మాత్రం మీరు ఖచ్చితంగా కూడా వడ్డీ అనేది పడుతుంది. మీకు ఒక డేట్ అనేది ఇస్తారు కదా, ఆ డేట్ ప్రకారంగా ఆ డేట్కి అంతా కూడా లోన్ అనేది కట్టేయాలి. ఒకవేళ మీరు కట్టకపోతే అప్పుడు మీకు అయితే వడ్డీ అయితే పడుతుంది. కానీ ఈ లోపల మీరు టైం టు టైం మీరు అనుకున్న టయానికి అంతా కట్టేస్తే మీకు ఎలాంటి వడ్డీ అనేది పడకుండా ఉచితంగా ఈ లోన్స్ అనేది ఐదు లక్షలు అనేది ఇస్తారు. అయితే ఈ లోన్ రావడానికి మీకు సంబంధించిన బిజినెస్ ఏదో ఒకటి చూపించాలి. మీరు అంటే మీకు ఏదైనా షాప్ ఉందా, షాప్ ద్వారా కూడా తెల్ తీసుకోవచ్చు. మీకు ఏదైనా మిషన్స్ అంటే కుట్టు మిషన్స్, టైలరింగ్ బిజినెస్ ఉందా, అయితే దాని ద్వారా కూడా ఇస్తారు. ఏదో ఒకటి మీకైతే ఏది లేకపోయినా కూడా మీ పక్కన వాళ్ళది చూపించి, కాకపోతే మీది అన్నట్లుగా మీరైతే చూపించాలి. అలా కాకుండా డైరెక్ట్గా వాళ్ళది మేము చూపిస్తున్నాం అన్నట్లుగా కాకుండా ఇది మా బిజినెస్ అని చూపించి అప్పుడు మీకు వచ్చిన డబ్బులతో సొంతంగా బిజినెస్ స్టార్ట్ చేసుకుంటే దాని ద్వారా వచ్చిన డబ్బులతో ప్రతి నెల కూడా మీరు కట్టుకుంటే ఈ విధంగా లోన్స్ అయితే ఇస్తున్నారు. మార్చి పదవ తారీఖునే స్టార్ట్ అయితే అయినాయి. దీనికి సంబంధించిన సైట్ అయితే ఓపెన్ అయింది. అయితే దీన్ని మీరు స్వయంగా మీ ఫోన్లో అయితే మీరు ఈ యాప్ని అయితే ఓబిఎంఎంఎస్ ఈ యాప్ అనేది ఉంటుంది. దీని ద్వారా మీ ఫోన్లో కూడా డౌన్లోడ్ చేసుకొని మీరు అప్లై అనేది చేసుకోవచ్చు. లేదు అనుకుంటే నెట్ సెంటర్లో అయినా మీరు అప్లై చేసుకోవచ్చు. లేదు అనుకుంటే మీ సచివాలయాలకు వెళ్ళి అప్లై అనేది చేసుకోవచ్చు. ఈ విధంగా మనకైతే కేవలం నేను చెప్పాను కదా, మళ్ళీ కూడా ఒకసారి క్లియర్గా చెప్తాను, ఎవరైనా మిస్ అయితే మళ్ళీ చూడండి. జిల్లాల పేర్లు అయితే వినండి. అనకాపల్లి, బాపట్ల, అల్లూరి సీతారామరాజు, అంబేద్కర్ కోనసీమ, ఈస్ట్ గోదావరి, ఏలూరు, గుంటూరు, కాకినాడ, కృష్ణ, ఎన్టీఆర్ అని కూడా అంటారు దాన్నే, కృష్ణ కూడా, పల్నాడు, మాన్యం, శ్రీకాకుళం, విశాఖపట్నం, విజయనగరం, వెస్ట్ గోదావరి. ఈ జిల్లాల వాళ్ళకు మాత్రమే. ఇంకా వచ్చేసి అన్ని కులాల వాళ్ళకు కూడా కాదు, నేను చెప్పాను కదా ఆల్రెడీ. బీసీ, కమ్మ, కాపు, రెడ్డి, క్షత్రియ, ఆర్యవైశ్య, బ్రాహ్మణ, బీసీ వర్గాలకు చెందిన వాళ్ళు ఎవరైతే ఉంటారో ఆడవాళ్ళు కావచ్చు, మగవాళ్ళు కావచ్చు, వీళ్ళందరికీ కూడా మనకు స్వయం ఉపాధి లోన్స్ అయితే ఇస్తున్నారు. పదో తారీఖు నుంచే మనకైతే దరఖాస్తు చేసుకోవటానికి ఓపెన్ అయింది అని చెప్పాను కదా. ఇంకా చేసుకుని వాళ్ళు ఇప్పుడైతే చేసుకోండి. ఇదన్నమాట మీకు గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్ళి హ్యాపీగా మీరు అప్లై చేసుకోవచ్చు. మీరు ఒకవేళ మాకు వచ్చు అనుకుంటే మీ ఫోన్లోనే అప్లై అయితే చేసుకోవచ్చు. నేను చెప్పిందంతా కూడా మీకు అర్థమైంది కదా. ఇలాంటి లోన్స్ అన్నీ కూడా ప్రభుత్వం మనకైతే అవకాశం కల్పిస్తుంది. ఒకసారి మనకి ప్రభుత్వం ఇచ్చే లోన్స్ అన్నీ కూడా ఒక్కోసారి అయితే రుణమాఫీ చేస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ప్రభుత్వం ఇచ్చే లోన్స్ అయితే మిస్ అవ్వద్దు. ఇది సబ్సిడీ లోన్స్కి సంబంధించిన తాజా సమాచారం. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక కొత్త అప్డేట్తో మీ ముందు ఉంటాను.